శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతా పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవతా ప్రీత్యర్థం యజమాన్య యజమాన్యస్య కౌండిన్య గోత్రోద్భవస్య మల్లమ్మ శ్రీమన్మహాగణాధిపతయే నమః. భద్రం కర్ణే విశ్వయోమదేవో
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః యశేమ దేవహిరంజరాజో స్వస్తి పూజా విశ్వవేదాః.
దివ్య మంత్ర పుష్పం సమర్పయామి.
నమస్కారాన్ని సమర్పయామి.
స్వస్తి మంత్రార్థ సత్యా సఫలా సంతు వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మనోవాంఛా ఫల సిద్ధిరస్తు. యావత్ పునర్దర్శన ప్రాప్తిరస్తు.
తథాస్తు. ఫలవత్యానః ఫలవత్యానః ఫలవత్య ఫలవత్యాన ఓర్ధయ ఓర్ధయాన ఫలవత్యో న ఓర్ధయः న ఓర్ధయ ఓర్ధయో న ఓర్ధయ న పచ్యంతాం పచ్యంతాం న ఓర్ధయ ఓర్ధయ పచ్యంతాం న పచ్యంతాం పచ్యంతాం న
ఆయుర్విస్మాయుర్విశ్వవిశ్వమాయురసి
క్షేమ పచ్యంతాం నః పచ్యంతాం యోగక్షేమః పచ్యంతాం యోగక్షేమ యోగక్షేమ పచ్యంతాం పచ్యంతాం యోగక్షేమో నో నో యోగక్షేమ పచ్యంతాం.
స్వామివారి ఇక్కడ స్వామివారి ఫోటో, అటు అమ్మవారి ఫోటో బిగ్ పెట్టి. ఇప్పుడు ఇక్కడ బెంగం మినిస్టర్ గారు ముప్పై ఐదు కోట్లతో అన్నసత్రం కట్టిస్తున్నాం. ముప్పై ఐదు కోట్లతో దానికి ఇరవై కోట్లు ఉంది ఏది ఎఫ్డి రూపంలో. దాన్ని వంద కోట్లు తీసుకోమని చెప్పని అనుకున్నాం. ఇప్పుడు వారు నలభై ఐదు లక్షలు రాసి వేయాల. ఇలా మీరు మూడు వేలు రాశారు.
అలా పది లక్షలు భగవంతుడు ఎందుకు? vemulawada నుంచి కూడా ఏసీ బస్ హైదరాబాద్ స్టార్ట్ అవుతుంది. కొండగట్టుకు సంబంధించి మధ్యలో సరే రెండింటి మధ్యలో కాబట్టి ఇక్కడ నుంచి అక్కడికి పోతారు, అక్కడి నుంచి ఇక్కడికి వస్తారు. తప్పకుండా రవాణా పరంగా నేనే రవాణా శాఖ మంత్రిని కాబట్టి వేరే ప్రాంతాల నుంచి వేములవాడకు రావడానికి అనేక రకాల రూట్లు, బస్సులు, బస్టాండ్ అభివృద్ధి వేములవాడ, బస్టాండ్ అభివృద్ధి ధర్మపురి కూడా ప్రత్యేకించి శ్రద్ధ తీసుకొని అభివృద్ధిలోకి తీసుకొస్తాం.
మా కులదైవం, మా మా తాతలు, మా నాయనమ్మ, మా పూర్వీకుల నుంచి ఆ స్వామివారి పాదాల కాడ ఉండేవాళ్ళం మేము. ఆ స్వామివారి దయతో ఈరోజు ధర్మపురి శాసనసభ్యులుగా, ప్రభుత్వ విప్పుగా అనుకోకుండా మా గౌరవ మంత్రివర్యులు ప్రభాకర్ అన్న గారు, మా సహచర శాసనసభ్యుడు, మా ప్రభుత్వ విప్పు సీనన్న గారు మంచి పర్వదినంన ఆరుద్ర నక్షత్రం పౌర్ణమి రోజు సోమవారం రోజు స్వామివారి యొక్క దర్శనము మరియు అభిషేకం చేసే అవకాశం దొరికినందుకు ఆ స్వామివారికి మేము ఎన్నడూ కూడా మేము మర్చిపోలేదనే విషయం మనవి చేసుకుంటూ, ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, టూరిజం మినిస్టర్ గారు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, హైదరాబాద్కి వెళ్ళి వచ్చే భక్తులంతా కూడా రాత్రి పడుకొని మార్నింగ్ స్వామివారి దర్శనం చేసుకొని చాలామంది మా ఫ్రెండ్స్, మా శ్రేయభిలాషులు ఇక్కడ స్వామివారి అభిషేకము, స్వామివారి పూజ పాల్గొని నెక్స్ట్ కొండగట్టుకు వచ్చి కొండగట్టు నుంచి నరసింహస్వామి దగ్గరికి వస్తున్నారు. టూరిజం కారిడార్గా ప్రకటించే విధంగా ప్రత్యేకంగా చొరవ తీసుకోవాలని చెప్పి అన్నను మంత్రివర్గ గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి టూరిజం కారిడార్కు ప్రత్యేక నిధులు కూడా ఇస్తున్నారు. నేను మొన్ననే జూపల్లి కృష్ణారావు మినిస్టర్ గారు కూడా కలిసి ఇక్కడ నుంచి ఇక్కడ మొదలైతే స్వామివారి దర్శించుకుని కొండగట్టు ఆంజనేయ స్వామి గారిని, స్వామిని, అదేవిధంగా ధర్మపురి లక్ష్మణ స్వామి, గోదావరి పవిత్రమైన గోదావరి ఒడ్డున ఉంది, అక్కడనే పక్కనే కోట్లింగాలు ఉంటాయి టూరిజం. ఇది ఈ విధంగా చేస్తే ఇటు నుంచి మొదలైతే మన ఈ విధంగా యూటర్న్ లెక్క టూరిజం కారిడార్గా ప్రకటించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు, టూరిజం మినిస్టర్ గారి ద్వారా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చే విధంగా మంత్రి వారు చొరవ తీసుకోవాలని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ప్రతి ఒక్కరికి ఈరోజు భోగి అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.